శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. అయ్యా అతి ముఖ్యమైన అంజనాలు గురించి నేను చెప్తున్నాను. ఇది 14, ఫస్ట్ 108 ఉన్నాయి. అవన్నీ కాకుండా మెయిన్ ముఖ్యమైన అంజనాలు ఏంటి? ఒకటి వశ్యాంజనం. ఏంటి? ఒకటి వశ్యాంజనం. ఏంటి? రెండు పంచదశి వశీకరణాంజనం. దీనివల్ల ఏంటి ఆ అంజనం బొట్టు పెట్టడం వల్ల ప్రతి ఏ ఆడదన్నా వశమైపోవాల్సిందే. ఏంటి? మూడు కౌతుక కనికట్టు అంజనం. ఏంటి? ఈ అంజనం వల్ల ఏంటి ఏదన్నా మనం నిధుల గురించి అది తెలుసుకోవచ్చని శాస్త్రం చెప్తుంది. 4 కౌతుక అదృశ్యాంజనం. ఏంటి? 5 సర్వాంగాంజనం. 6 ప్రమాదకరమైన యక్షిని అంజనం. ఏంటి? ఆల్రెడీ పెట్టాను చూడండి వీడియో. ఏంటి? 7 తపస్సాంజనం. 8 ప్రశ్నాంజనం. ఏంటి? 9 కన్యాంజనం. ఏంటి? 10 కన్యాంజనం రెండో విధానం. 11 తైలమాతాంగాంజనం. 12 నిధి దర్శనాంజనం. 13 నిధి దర్శనాంజనం రెండో విధానం. 14 నిధి దర్శనాంజనం మూడో విధానం. ఏంటి? ఇవి 14 రకాల అంజనాలు మెయిన్ ముఖ్యమైనవి. మిగతావి మొత్తం 108, మిగతావన్నీ అవి కాకుండా ఈ 14 మెయిన్ మాట. ఇవి ఎలా చేయాలనేది క్లుప్తంగా నేను వివరించగలను. నేను ఏంటి నాకు వాట్సాప్ కన్సల్టేషన్ ఫీజు వాట్సాప్కి పెట్టినచో మీకు వివరించగలను. ఏంటి అది. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ.